Navachaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Navachaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. madanapalle ప్రజలు తెలివిగా వ్యవహరించి ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. తనకు ఎన్నికల్లో వెన్నంటి నిలబడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన నిసార్ అహ్మద్. వైసీపీ నాయకులు ఓటుకు 2000 రూపాయలు ఇచ్చినా ఓటర్లు మాత్రం ఎన్డీఏ కూటమికే జై కొట్టారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ప్రకటన. తన ఎన్నికల ప్రచారంలో తనతో నడిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన షాజహాన్ బాషా. madanapalle ప్రజలు తెలివిగా వ్యవహరించి ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేశారని, ఇక గెలుపు ప్రకటించడమే తరువాయని మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి, వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో APMDC chairman Shamim Aslam, market committee chairman Tatti Srinivasulu Reddy, సర్పంచ్లు ఆనంద పార్థసారథి, మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిపై ప్రజల్లో నమ్మకం లేదని మరోసారి రుజువైందన్నారు. గ్రామాల్లో ఓటింగ్ శాతం పెరిగిందని, మహిళలు పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొనడం జరిగిందన్నారు. ఈ పరిణామాలు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయని చెప్పారు.
నిన్న జరిగిన పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో మా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఎలక్షన్ చాలా సుజావుగా జరిగినాయి, చాలా బాగా జరిగినాయి. దీనిలో సహకరించిన ముఖ్యంగా ఈ ఎలక్షన్స్లో ఎంపీ మిథున్ రెడ్డి గారు కానీ, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నాను, నన్ను సహకరించిన దేశా తిప్పారెడ్డి గారికి, మళ్ళా మన నరేష్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా అక్కులప్ప గారికి, దాని తర్వాత షమీం అస్లాం గారికి, తర్వాత జింకా చలపతి గారికి, అదేవిధంగా ఉదయ్ కుమార్ గారికి, సాయి ప్రసాద్ రెడ్డి గారికి, చైర్మన్ మనూజా గారికి, తర్వాత వైస్ చైర్మన్ నూర్ ఆజం గారికి, మళ్ళీ మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే madanapalle, నిమ్మనపల్లి, రామసముద్రం ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మళ్ళీ అందరూ మెంబర్లకు, అదేవిధంగా కేశవరెడ్డి గారికి, సిహెచ్ రామచంద్రారెడ్డి గారికి, దాని తర్వాత భాస్కర్ గౌడ్ గారికి, సిహెచ్ ప్రకాష్ గారికి, నందా గారికి, రెడ్డప్పరెడ్డి గారికి, సదాశివరెడ్డి గారికి, అదేవిధంగా రమణారెడ్డి గారికి, ఇంకా చాలామంది ఇంకా పేర్లు చాలా వరకు నేను మర్చిపోయినాను. పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు ఏ రకంగా మనం కలిసికట్టుగా మన వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేశామో, ఇదే విధంగా ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కూడా మనం కూడా ఈ స్టేజ్ ఏ వరకు ఉన్నామంటే దగ్గర దగ్గర విజయం ముంగిట మేము వచ్చి నిలబడినాము. ఆల్మోస్ట్ ముంగిట నిలబడినాము. కేవలం కౌంటింగ్ అనే ఒక ప్రక్రియ బ్యాలెన్స్ ఉంది. ఖచ్చితంగా మేము జరిగిన ప్రక్రియ అంతా నేను చూసిన తర్వాత మేము 100% గెలుస్తాము. మూడోసారి ఖచ్చితంగా ఎంపీ మిథున్ రెడ్డి గారు ఎంపీ అవుతారు, నేను కూడా ఎమ్మెల్యే అవుతాను ఒక కాన్ఫిడెన్స్ మాలో పెరిగింది. ఈ ఆల్మోస్ట్ ఎడ్జ్లో ఉన్నాం మనము, గ్యారంటీగా మనం గెలుస్తాము. ఈ విజయానికి ఇంతకుముందు కృషి చేశారు. ఏ విధంగా మేమందరూ కలిసికట్టుగా కృషి చేసి ఈరోజు వైఎస్ఆర్సీపీని ఒక లెవెల్కి మేము విజయం ముంగిట తీసుకుని వచ్చామో, ఇదే విధంగా ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కూడా మేమందరూ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండి, వైఎస్ఆర్ శ్రేణులందరూ ఒకే ప్లాట్ఫామ్ ఉంది, ప్రజల సేవ కోసం 5 సంవత్సరాలు ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. ఈ విధంగా ఇంకా ఫ్యూచర్లో కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏది జరిగినా మేమందరూ కలిసికట్టుగా ప్రజల కోసం ఉంటాము. madanapalle ప్రజలు కూడా చాలా తెలివివంతులు, చాలా తెలివిగా వాళ్ళందరూ ఎవరికి ఓటేస్తే ఎవరు గెలిస్తే మనకు ఫ్యూచర్ బాగుంటుంది, ఏ ప్రభుత్వం వచ్చి మనకు స్టేట్లో వస్తే బాగుంటుంది, ఏ ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే గెలిస్తే మనకు బాగుంటుంది, ఎవరు ఎంపీగా గెలిస్తే మనకు బాగుంటుందని చాలా తెలివిగా ఓటేశారు. ఇది కూడా మనం వాళ్ళ ఇది కూడా జడ్జిమెంట్ కూడా త్వరలో రాబోతా ఉంది. ఖచ్చితంగా దానికి మేము కట్టుబడి ఉంటాము. వాళ్ళు కూడా మాకు ఈ రకంగా ఇది చేసినందుకు madanapalle వాసులు కానీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఫ్యూచర్లో కూడా సదా మీ సేవలో ఉంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.
నిన్న జరిగినటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలందరూ వేలాదిగా తరలి వచ్చి క్యూ లైన్లో గంటలు గంటలు ఎండనక వాననక ఓర్చుకొని జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా మహిళలు అయితేమి, ముసలి వాళ్ళు అయితేమి, వృద్ధులు అయితేమి వేలాదిగా తరలి వచ్చి ఓటు వేయడం జరిగింది. వాళ్ళకందరికీ కృతజ్ఞత తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో నిన్న జరిగినటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మా సర్పంచులకు, పెద్ద పెద్ద నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి జూన్ 4వ తేదీన సీఎం కావడం తథ్యం. మళ్ళీ మన ప్రజారంజక పరిపాలన మళ్ళీ 5 ఏళ్ళు కొనసాగుతుంది. ప్రజలందరూ నిశ్చింతగా ఉండండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్నెన్ని దౌర్జన్యాలు చేసినా ప్రజలందరూ దాన్ని ఎదుర్కొని ఎంతో సహనంతో, ఓర్పుతో ఈరోజు మళ్ళీ మా జగన్ ముఖ్యమంత్రి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ విజయవంతం చేసిన నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క
కుప్పంలో కూడా జనాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకు బాగా ఆకర్షించి ఎక్కడ చూసినా కూడా మహిళలు, బాగా వృద్ధులైన వాళ్ళు కూడా మేము మా ఓటు జగనన్నకి అని చెప్పి వేయడం, అందులోనూ కుప్పంలో సుమారు 90% దాకా పోలింగ్ జరగడం, ఇంతవరకు ఎప్పుడు అంత పోలింగ్ జరగలేదు. ఇంత మంచి పోలింగ్ జరిగి జగన్మోహన్ గెలిపించుకున్నందుకే పేద ప్రజలందరూ కూడా కుప్పంలో వేసి ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి తరపున క్యాండిడేట్ కలిపిన భరత్ను గెలిపించేందుకు ప్రజలందరూ కూడా ఓట్లు వేసారని మనం చేసుకుంటున్నాం. ఇక madanapalle విషయం వస్తే ఎలక్షన్ అనేది చాలా క్లియర్గా నిసార్ అహ్మద్ ఎమ్మెల్యే తథ్యం చెప్పి మనం చేసుకుంటున్నా. ఇక్కడ మిథున్ రెడ్డి గారు కూడా మంచి మెజార్టీ వస్తుంది మనం చేసుకుంటున్నాం.
వైసీపీ నాయకులు 2000 రూపాయల వంతున ఓటరుకు ఇచ్చిన వారు మాత్రం ఎన్డీఏ కూటమి అభ్యర్థులకే ఓట్లు వేశారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిపై నమ్మకంతో ఓట్లు వేసిన ఓటర్లకు, ఎన్నికల్లో తన కోసం కష్టపడ్డ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ వారు వారి అభ్యర్థిని జాకీలు పెట్టి లేపాలని ప్రయత్నించినా ఫలితం లేకపోయిందని విమర్శించారు. వైసీపీకి అధికారంలోకి వస్తే తమ భూములను, ఆస్తులను, ఇళ్లను కబ్జా చేస్తారనే భయం ప్రజల్లో ఉందన్నారు. అందుకే ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఓట్లు వేశారని చెప్పారు. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి Madanapalle కు ద్రోహం తప్ప అభివృద్ధికి చేసిందేమీ లేదని విమర్శించారు.
నిరంతరం నాతో కలిసి ప్రతి అడుగులో అడుగేసి నాతో కలిశారు, నడిచారు. ఆ నడకే ఈరోజు మన గెలుపుకు బాధ్యత, అదే సర్వస్వం అని తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే మీరు నిరంతరం నా కోసం శ్రమించి కార్యక్రమాలు చేసి పెద్ద ఎత్తున madanapalle కాన్స్టిట్యున్సీలో మనం ఈరోజు గెలబోతున్నామంటే దానికి కారకులు మీరే అని చెప్పి తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీ విచ్చలవిడిగా ఇసుక, మద్యం, భూమాఫియాలో సంపాదించిన డబ్బు పంచారు, కానీ సక్సెస్ మాత్రం కాలేదు. అంత డబ్బు పంచినా కూడా వాళ్ళ స్థానం ఎక్కడుందంటే 25,000 నుంచి 30,000 ఓట్ల తేడాలో ఉన్నారు. బూత్ నంబర్ 1 నుంచి బూత్ నంబర్ 259 60 వరకు కూడా దాదాపు వాళ్ళ ఏదో ఆ డబ్బు ప్రభావము, బెదిరింపు ప్రభావం, అదే కాకుండా ఈ సచివాలయం వాలంటీర్ల ప్రభావం పెట్టి చేశారు. కానీ వాలంటీర్లకు ఇప్పుడు ఈరోజు మదనపల్లిలో ఉన్న అభ్యర్థికి పాపం వాళ్ళు నలుగురు వేశారు జాకులు. ఒక పక్క తిప్పారెడ్డి హాస్పిటల్ ఉన్న జాకులన్నీ తీసుకొచ్చేసినాడు ఆయన. ఇంకా పండుకోలే, బట్ కదిరి నుంచి వచ్చినా కూడా madanapalle వచ్చి బాగా సంపాదించిన పర్వాలేదు పోనీ, అర్థమైందా? కాకపోతే ఇంకా మా నరేష్ అన్న ఏమే, ఇంకొక పక్క మా జడ్పీటీసీ గారు, ఇంకొక పక్క ఇట్లా మనిషి మనిషి దొరికిన జాకులన్నీ వేశారు. యా జాక్ వేసినా కూడా ప్రజల దగ్గర జాకులు వేయలేడు, ప్రజలు నిర్ణయించుకునేశారు. ఎందుకంటే వీళ్ళు కానీ వస్తే రేపు మా భూములు మా ఉండవు, మా ఇండ్లు మా ఉండవు. గ్రామాల్లో మీకు తెలుసో లేదో, నిన్న నేను వెళ్ళాను చీకలబెల్లో, లోపల పోలింగ్ ఆఫీసర్ కూడా బయట రావాలంటే రాలేడు ఇంకా పోలింగ్ అయ్యేంత వరకు. ఏమి చీమలు తగులుకున్నారు మనుషులు. అదేవిధంగా కోళ్లబయలులో 8,000 ఓట్లు పోలైనాయి 1 and 2లో. madanapalle పట్టణంలో పోయినసారి కన్నా ఇప్పుడు 12 నుంచి 14% ఓటు పెరిగింది. 14% ఓటు అంటే దాదాపు పోలైన ఓట్లలో 30,000 ఓట్లు పైచిలుకు అవే ఉన్నాయి. ఏమి ఇవి కాకుండా దాంట్లో మా పర్సంటేజ్ సపరేట్ ఉంది. గ్రామాల పరిస్థితికి పోతే వన్ సైడ్ ఓటింగ్. రాత్రి మాలెనత్తంలో 10:15 వరకు ఓటింగ్ జరిగింది, రామసముద్రం మాలెనత్తంలో. ఇదే విధంగా చొక్కాళ్లపల్లిలో 9 గంటల వరకు నేను చొక్కాళ్లపల్లిలో ఉన్నాను, ఓటింగ్ జరుగుతూనే ఉండాలి. ఈ విధంగా ఎక్కడ పోతే అక్కడ ప్రజల అశేష స్పందన. వీళ్ళు ఏదో మేము డబ్బు పనిచేసినాము, అది సక్సెస్ఫుల్గా పనిచేశారట. ఒక దాన 8.5 లక్షలు దొరికింది సక్సెస్ఫుల్గా. ఏమే ఇంకొక దాని వచ్చి మా ఏబిఎన్ ఛానల్ వాస్తవాలు ప్రచురించింది, దానికి ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటా ఉన్నారు, ఏం పా కేసు ఏమైనా వాపస్ తీసుకుంటావా అని. ఇది బేరం, అది పరిస్థితి. ఒక్కటి మాత్రం వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రంలో 160 స్థానాలతో ఓడిపోతా ఉంది. కాన్స్టిట్యున్సీ ప్రజలు తెలుగుదేశం పార్టీకి కమిటెడ్గా ఉన్నారు. నేను అభ్యర్థిగా ఉండే నా అభ్యర్థి అని కూడా వాళ్ళు కమిటెడ్గా ఉన్నారు. మీరు ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఆ విధంగా వైఎస్ఆర్ తెలుగు పార్టీ అని కలుద్దామని చూశారు, బట్ ఫెయిల్ అయిపోయారు పాపం. ఇదే కాకుండా రేపు జరిగే కార్యక్రమం పోలింగ్ తర్వాత తప్పకుండా madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఒక మహర్దశ వస్తుంది.
madanapalle పట్టణ సమీపంలోని వడ్డిపల్లి వద్ద కర్ణాటక నుండి వచ్చిన కొందరు ఓ మహిళపై మత్తుమందు చల్లి డబ్బులు వసూలు చేశారని ఆరోపిస్తూ ఆ ప్రాంత ప్రజలు దాడి చేసి గాయపరిచారు. వివరాలకు వెళ్తే madanapalle పట్టణం వడ్డిపల్లిలోని ఓ ఇంట్లో మహిళ ఒంటరిగా ఉండగా భిక్షాటనకు అని వెళ్లిన ఓ ముఠా ఆమెపై మత్తుమందు చల్లి 11,000 రూపాయలు పట్టుకెళ్లారని స్థానికులు ఆరోపిస్తున్నారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు సీసీ కెమెరాల్లో ఉన్న వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో వారిని పట్టుకున్నారు. సంఘటన స్థలానికి తీసుకొచ్చి చితకబాదారు. ఇక్కడ విషాదకరమైన అంశం ఏమిటంటే వారితో పాటు వచ్చిన చిన్నారులను సైతం విచక్షణారహితంగా కొట్టారు. అదే ప్రాంతానికి చెందిన ఓ అధ్యాపకుడు కలగజేసుకుని ఆపడంతో మిన్నకుండిపోయారు. సమాచారం అందుకున్న 2 టౌన్ సిఐ యువరాజ్ సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. కర్ణాటక వాసులను స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు.
మా బండి ఎవరిది? ఆ బండి తీమా.
అని నీళ్ళు తెచ్చేకిపోయినాను సార్, నీళ్ళు ఇవ్వండి అని. అప్పుడు వరకు ఆడ కూర్చున్నారు.
అంటే ఒకరే వచ్చినారా, అందరూ వచ్చినారా?
ఒకరే వచ్చినారు సార్. వచ్చి నీళ్ళు తాగే వరకు వచ్చినారు సార్. నీళ్ళు తాగేసి ఏం చేసినారో ఏమో సార్, నీళ్ళు ఇచ్చినా అంతే. ఏమో జరిగిందో ఏమో డబ్బులు తెచ్చి ఇచ్చేసినారు సార్. నాకేమో చల్లేసినారు,
నువ్వా?
ఇది ఇచ్చినారు సార్ ఫస్ట్.
ఏందేందో ఇది చేసేసి డబ్బులు ఇది ఏందో చల్లినట్టు ఇది చేసేసినారు సార్.
ఈ పేపర్ ఇచ్చినాడు.
మరి పాప
గుర్తే లేదు సార్. పాప కూడా ఉంది సార్.
నీతో మరి తర్వాత ఏం జరిగింది? నీకు ఎప్పుడు మెలకు వచ్చింది?
మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపటికి ఇది వచ్చింది.
వాడు ఇచ్చిపోయిండేటివి ఇద్దరు పట్టుకుంటే ఇవి దొరికినాయి వాళ్ళ దగ్గర.
కాదమ్మా, మరి తర్వాత నీకు మెలకు వచ్చి వాళ్ళు ఎవరు ఉన్నారు?
నాకు వచ్చే వరకు నేను మెలకు వచ్చి పరిగెత్తినాను సార్. డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయినారే ఏం నాకేం ఇదే లేదు సార్. మళ్ళీ పరిగెత్తే డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయినారు. అక్కడంతా చూస్తే దొరకలేదు.
ఎన్ని గంటలకి అప్పుడు మెలకు వచ్చింది?
11:30 12 అయింది సార్.
మీ ఇంటి దగ్గరికి వాటర్ అడగడానికి ఎన్ని గంటలకు వచ్చింటారు? ఒక 10 నిమిషాల నీకు మెలకు వచ్చింది తర్వాత మరి
11:30. ఇక్కడే అర్ధ గంట ఉన్నారు సార్. ఏం చేసినారో నాకే అర్థం లేదు.
తర్వాత ఎవరు వచ్చినారు బస్సు ఆ టైంకి?
మళ్ళా నాకు నేను ఫోన్ చేసినాను సార్.
ఎవరికి?
ఆయమ్మకి, మా పాపే బిడ్డ ఏం చేస్తాను, నువ్వేం చేస్తున్నావు నాకు ఫోన్ చేసిన.
నాకు చేసినారు సార్, పాప
నేను రామారావు కాలనీకి ఫోన్ చేసిన. అంకుల్ నా దగ్గర ఎవరో 11,500 తీసుకునేసినాడు, నాకు మతి లేదు అంకుల్ అంటే నేను భయపడి మీ ఇంటాన్ని ఫోన్ చేయమని ఇంటికి రాలే. నేను బసినకొండ గ్రామము, బాటి bus stand, Bengaluru bus stand, Chittoor bus stand చూసేసిన, మోతీనగర్ చూసేసిన. ఎట్లా పోయినారు అంటే ఇట్లా పోయినారన్నారు. మళ్ళీ శేషబాల్ కాడికి పోతే ఇద్దరు పిల్లలు దొరికినారు. వాళ్ళు పిలుచుకొని వచ్చి చూస్తే ఒక ఆయుధం దొరికింది. వీళ్ళు ఇచ్చినట్టు అవి క్యాల్కులేషన్ చేస్తే వాళ్ళే అనుకున్నాను. డబ్బులు ఇచ్చేసినారు సార్. 11,500 తెచ్చి ఇచ్చేసిన. ఆడోళ్ళు ఇప్పుడు తెచ్చి ఇచ్చినారు, మా వాళ్ళకి వదిలేయండి.
వీళ్ళిద్దరు పట్టుకొని వచ్చినారు సార్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. Madanapalle TDP MLA అభ్యర్థి షాజహాన్ బాషా ఆ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో పాటు ఓటర్లను మోసం చేశారని ఏపీఎండీసీ చైర్మన్ షమీం అస్లాం విమర్శించారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బులు పంచుతున్నట్లు నాటకమాడి వారే విజళ్లను వేయించి అక్కడి నుండి జారుకున్నారని పేర్కొన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇటువంటి డ్రామాలతో ప్రజలతో పాటు చంద్రబాబు నాయుడిని మోసం చేసి టికెట్ తెచ్చుకున్నారని ఆరోపించారు.
పార్టీకి సంబంధించిన వాళ్ళు మేమున్నామని, జగనన్న సీఎం కావాలని అహర్నిశలు కష్టపడి పని చేసినారు. ఈరోజు అందుకే ఈ ఫలితాలు దక్కుతున్నాయి. ఈరోజు కూడా ప్రతి ఒక్కరూ పనిచేశారంటే అందరూ కలిసి ఉంటేనే, పట్టుగా ఉంటేనే ఏదైనా సాధిస్తామనే దానికి ఇది గొప్ప నిదర్శనం. ఈరోజు జగనన్న ఉంటే మేమంతా బాగుంటామనే దానికి మేమందరం కూడా చాలా వరకు కష్టపడి పనిచేసినాం. ఇంకా తెలుగుదేశంలో మీరు చూశారు, స్లిప్పుల పండగ చేశారు. స్లిప్పులన్నీ తీసుకొని వచ్చి వార్డు వార్డులో పల్లి పల్లికి కవర్లకు వేసుకొని వచ్చి స్లిప్పులు ఆడ పోసేది. అదేందో చేసేస్తా ఉన్నారు, ఆడేదో జరిగిపోతుందని గుంపులు గుంపులుగా జనాలు వస్తే ఆ స్లిప్పులు పండగ చేసేసి మీ ఇంటికి వస్తాం పొదండి అని చెప్పి ఆ ఇంటికి వచ్చేటప్పటికి అక్కడ వాళ్ళే 2 రూపాయలు విజిల్ కొనిచ్చి ఆ విజిల్ వేసేస్తే వీళ్ళే పరిగెత్తేది పోలీసు వాళ్ళు వచ్చని ప్రజలను మభ్యపెట్టి తప్పు దారి పట్టించి ప్రజలను ప్రలోభాలు వాళ్లే గురి చేసి మళ్ళా వాళ్ళకు ఆశ చూపించి నిరాశలకు గురి చేసిన ఘనత మన షాజహాన్ బాషా గారిది. ఇది ఎవ్వరు కూడా చేయలేని పని. గొప్ప మనిషి. చంద్రబాబుకే డుమ్ముకిలు కొట్టి టికెట్ తెచ్చినోళ్ళు. ఇంకా చంద్రబాబు అంటే చాలా గొప్ప వ్యక్తి, చాలా తెలివంతులు. ఆయనకే డుమ్మిక్కులు కొట్టి టికెట్ తెచ్చినారంటే ఇంకా madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు డుమ్ముకేసే దాంట్లో ఏమీ ఆలోచించ అక్కర్లేదు. ఇది చేసేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తున్నారు కాబట్టి మేము వెళ్ళిపోయినాం అనేది. అంటే మనస్సు ఉంటే ఎవరికైనా మార్గం ఉంటుంది స్లిప్పులు పంచేదానికి. మనస్సు లేనిది ఊరికే స్లిప్పులు పండగ చేసేసి ప్రజలందరినీ ఎట్లా తప్పుదావు పట్టించినారనేది ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పటికైనా దేవుడు దయదలిచి కరుణించాడు. ఎందుకంటే మంచి వ్యక్తి ఎమ్మెల్యే అవుతా అన్నాడు, ఇట్లా వ్యక్తి కాకుండా పోతా అన్నాడు అనే దానికి ఇది ఒక నిదర్శనం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతున్నారు. మా మిథున్ రెడ్డి గారు 2.5 లక్షతో మెజార్టీతో ఎంపీ కాబోతున్నారు. ఇది తథ్యము, మీరందరూ చూస్తూ ఉండండి. నెక్స్ట్ కౌంటింగ్ అయిన వెంటనే సీఎంగా జగన్మోహన్ రెడ్డి కాబోతున్నారు. మహిళలందరూ ఎక్కువ పర్సెంట్ ఓటు శాతం జరిగింది, పల్లెటూరులో ఎక్కువ శాతం ఓటింగ్ శాతం జరిగింది కాబట్టి ఇదే గెలుపుకు నిదర్శనమని తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు.
2.5 కోట్లు ఖర్చు పెట్టి కౌన్సిలర్లను రిసార్ట్లలో మార్చి మార్చి పెట్టిన చైర్మన్ కాలేకపోయిన వారు కూడా తనను విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని ఏపీఎండీసీ చైర్మన్ షమీం అస్లాంను ఉద్దేశించి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా విమర్శించారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ వారు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రాలేదని, కేవలం ఆరోగ్యశ్రీ మాఫియా, వైద్యం మాఫియా, భూ కబ్జా, ఇసుక అక్రమ రవాణా చేసి ప్రజల డబ్బును దోచుకోవడానికి వచ్చారని ఆరోపించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి తప్ప madanapalle అభివృద్ధికి వైసీపీ చేసింది శూన్యమని ఎద్దేవా చేశారు.
ఈరోజు ఎవరో ఒక ఆమె మాట్లాడుతూ చెప్పిందంట, ఏదో పంపిణీ కాలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మోసం జరిగిపోయింది అంటే, ఆయమ్మ పాపము మనుషులకి madanapalle నుంచి దేవనహಳ್ಳಿ, దేవనహಳ್ಳಿ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి అన్ని రిసార్ట్లు కౌన్సిలర్కి వీళ్ళు వాళ్ళకి మార్చి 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 2.5 కోట్లు ఖర్చు పెట్టి కూడా చైర్మన్ కాలే ఆయమ్మ కూడా మాట్లాడుతుంది. ఏం చేస్తాం, ఏం పరిస్థితి మాది. madanapalle కి ఏమంటే ఏదైనా ఒక స్థాయి, ఒక ఏదైనా 10 మందికి మంచి చేసిండల్లా, భూ కబ్జాలు కేర్ ఆఫ్ వీళ్ళంతా వీళ్ళ కెపాసిటీనే ఊరోళ్ళ డబ్బులు కావాలా, వీళ్ళ ఆలోచనే ఊరోళ్ళ డబ్బులు కావాలి. ఎవరు ఏమి సొంత అజెండాతో, సర్వీస్ అజెండాతో ఎవరు రాలే వీళ్ళు.
భూ కబ్జాలు ఎకరాలు ఎకరాలు, లేదా మెడికల్ మాఫియా, లేదా ఆరోగ్యశ్రీ మాఫియా, ఎంత తాండవం ఆడుతుందా? ఎవరైనా ఒక సంవత్సరానికి 50 లక్షలు ఎవరికైనా, లేదా 10 లక్షలు ఎవరికైనా మీరు ఫ్రీగా ఎవరికైనా 10 మందికి సహాయం చేసిన దాఖలాలు ఉన్నాయి నాకు. అందుకోసం madanapalle ప్రజలు మీకు గ్రహించారు, మీరు చేసింది శూన్యం. ఏమి మిథున్ రెడ్డి గారు చేసింది ఏమి అభివృద్ధి లేదు. madanapalle కి మీరు 10 సంవత్సరాలు తీరని మోసం చేశారు. ట్రాఫిక్ సమస్య ఈరోజు చూడండి, తెల్లవారి madanapalle ఎమ్మెల్యే హాస్పిటల్ నుంచి మీరు ఎన్టీఆర్ సర్కిల్ కావాలంటే 40 నిమిషాలు కావాలా. ఈరోజు పరిస్థితి. నిన్న మొన్న అవి ఉన్న ఎలక్షన్ ఉన్న మనుషులందరూ ఇళ్ళకు పరిమితం అయ్యారు. ఒక్కసారిగా బయటకు వస్తాని ట్రాఫిక్ సమస్య తాండవం ఆడుతుంది. ట్రాఫిక్ కోసం ఏమైనా చేశారా? madanapalle పట్టణానికి ఏమైనా చేశారా? ఇవే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర సెకండ్ క్యాడర్ భూదందా నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ చిట్టా కూడా మన దగ్గర ఉంది. వాళ్ళకి ఏమేమి చేయాలా అంతా ఉండాలి. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కట్టినారు, దానికి ఏం న్యాయం చేయలేదు. ఊర్లో 2014 వరకు నేను పూర్తి అభివృద్ధి చేశాను, దానికి ఏం చేయలే. వీళ్ళు పోయి ఓటు అడిగిన కొన్ని పల్లెల్లో తరుముకున్నారు, వీళ్ళు పల్లె పోతే తరుముకున్నారు అన్నుంచి. అందుకోసం వీళ్ళ ఒక ఆలోచన ఏమంటే, మేము సక్సెస్ఫుల్గా 2000 రూపాయలు ఓటు పనిచేసినాము. ఊర్లో 100 మంది ఉంటే 60 మంది 45 మందికి ఇచ్చేసినాము, మేము గెలిచేస్తాను. అది వాళ్ళ అపోహ. పట్టణ ఓటు ఏదైతే పెరిగిందో, గ్రామాల ఓటు ఒక్కసారి పీకిపోయిందో, ఇదే మీకు జవాబిస్తుంది. మీరు ఖచ్చితంగా ఓడిపోతున్నారు. మీరు ఏం చేసుకున్నా కూడా మీకు కాపాడేవాళ్ళు ఎవరు లేరు. రా మదన్న, మీకు ఎవరు కాపాడేవాళ్ళు లేరు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఇంకా మీకు ప్రజల మధ్యలో స్థానం లేదు. ఇదే కాదు, ఇంకొక 10 సంవత్సరాల పాటు కూడా మీకు గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మీరు చేసిన భూ మాఫియా, ఆర్థిక mafia, liquor mafia, sand mafia, ఇవి కానీ ఎంక్వైరీ చేస్తే 5 సంవత్సరాలు వీళ్ళపైన ఛార్జెస్ చేయడానికి, ఎఫ్ఐఆర్ కట్టేదానికి టైం చాలదు. ఎట్టి పరిస్థితుల్లో madanapalle కి ఒక మహర్దశ రాబోతున్నది. ఎక్కడ కూడా కానీ ప్రజలు రెండో మాటలో లేరు, గెలిపించాలని ఉండారు. కొంతమంది నాయకులు వీళ్ళు స్లో చేసుకోగలిగారు, కానీ ప్రజలు ఎక్కడ స్లో లేరు. ప్రజలు ఒకే ఒక్క మాటతో ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో మార్పు కావాలా. పోస్టల్ బ్యాలెట్లో కూడా మాకు వైసీపీకి ఎంత తేడా ఉంది తెలుసా? మేము 85%లో ఉన్నాము, వైసీపీ 15%లో ఉంది.
పోస్టల్ బ్యాలెట్లో మేము 85%లో ఉన్నాము, వాళ్ళు 15%లో ఉన్నారు. 10 లక్షల మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నారు, ఎక్కడ మొత్తం రాష్ట్రంలో. బట్ తమ్మడపల్లి, పుంగనూరు, పీలేరు, madanapalle ఈ చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీ 4 కాన్స్టిట్యున్సీల ఉద్యోగస్తులు మదనపల్లిలోనే ఉన్నారు. వీళ్ళు, వీళ్ళ బంధువులు, వీళ్ళ పిల్లలు, వీళ్ళు వేసిన పోస్టల్ బ్యాలెట్ వన్ సైడ్ వేశారు. 85% మా ఫేవర్లో వచ్చాయి దాదాపు. ఇంకా మేము రిజల్ట్ వచ్చింది, ఇంకా తెలుసు, ఇంకా పెరగచ్చు. ఇంకా వాళ్ళ ఓటర్లు ఏదైతే నిన్న పోల్ చేశారో ఇంకా వాళ్ళ ప్రభావితం ఎంత ఉండదు, ఇదంతా మీరు లెక్కలు బాగా వేసుకొని నేను ముందే చెప్తున్నాను మీకు. ఎందుకంటే నిద్ర కొంచెం పండుకోండి ఈరోజు ట్యాబ్లెట్ గిబ్లెట్ వేసుకొని. అందుకోసము ఇది ఎలక్షన్ స్టైల్. మీరు మాత్రం సక్సెస్ఫుల్గా పనిచేయాలని తెలుసు. మేము సంపాదించలేక డబ్బు ఇసుకలో సంపాదించలే, మద్యం ఇప్పుడు మొన్న పోతే నేను ఆ బాటిల్ ఏదో తెల్లగా కనపడింది, ఏమి ఏడా అన్ని షాపులో బాటిల్ ఏమో కలర్ ఇది బాగుంది, లోపల ఏం లేదు, తాగితే వాడు కింద పడిపోతాడు టక్కనాడే. ఎత్తుకొని పోతే కార్పొరేట్ హాస్పిటల్ ఎత్తుకొని పోతే 60 లక్షలు పెరికేస్తారు, కిడ్నీ పోయింది. ఇది మీ పరిస్థితి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. madanapalle ప్రజలు తెలివిగా వ్యవహరించి ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ వెల్లడి. తనకు ఎన్నికల్లో వెన్నంటి నిలబడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన నిసార్ అహ్మద్. వైసీపీ నాయకులు ఓటుకు 2000 రూపాయలు ఇచ్చినా ఓటర్లు మాత్రం ఎన్డీఏ కూటమికే జై కొట్టారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ప్రకటన. తన ఎన్నికల ప్రచారంలో తనతో నడిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన షాజహాన్ బాషా. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.